హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మేము వండుకున్న కూరలు చూపిస్తాను. ముందుగా అయితే ఇది వచ్చి వేడి వేడిగా సాంబార్ అండి. ఇక ఎండాకాలం కూరగాయలు కొంచెం ఎక్కువ ఉండమాట, మాకు దొరకడం కాస్త ఇబ్బంది అయిపోతుంది అన్నమాట. బండ్లు వచ్చినప్పుడు తప్ప ఇంకా ఉన్న రోజుల్లో కూరగాయలు ఇబ్బంది. ఇక ఉల్లిపాయ, చక్కగా దొండకాయలు ఏ ఉంటే అవి వాటితో కలిపి సాంబార్ పెట్టేసాము. వేడి వేడిగా పప్పు టమాటా వైట్ రైస్ అండి. ఇక ఇవాళ జీడిపప్పుని టమాటా మసాలా వేసి ఇలా ఉల్లిపాయలతోటి కూర వండేసాము. చక్కగా పచ్చి జీడిపప్పుతోటి కూడా చాలా బాగుంటుంది కూర ఇలా వండుకుంటే. కాకపోతే ఇది ఎండు జీడిపప్పు ఒక అరగంట నీటిలో నానబెట్టేసి చక్కగా ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇవాళ ఇలా సింపుల్గా వండేసాము సాంబారు, పప్పు, వైట్ రైస్, జీడిపప్పు టమాటా కలిపి కూర. అయితే మేము భోంచేసే టైంకి కూరలు లేవన్నమాట, అయిపోయింది. ఇక ఏం చేయాలో తెలియక వెంటనే ఇంకో టమాటా అంటే ఓ రెండు టమాటాలు కోసి ఇలాగ టమాటా రైస్ అన్నది చేసుకున్నాము. చాలా బాగుందన్నమాట. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో టేస్ట్ కూడా అంత బాగుందన్నమాట. ఇదైతే చాలా స్పైసీ ఎక్కువ ఉంది కానీ చాలా బాగుంది.